శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. శ్రీ అలంకార్ ఫర్నిచర్స్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి. నాకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకుంటా, అందుకు పూర్తి బాధ్యత ఇన్ఛార్జ్ తహసీల్దార్దే. నివాస స్థల ధృవీకరణపై ఓ అభాగ్య రైతును దుర్భాషలాడిన టి సుండుపల్లి ఇన్ఛార్జ్ తహసీల్దార్. టి సుండుపల్లి మండలం ఎర్రమనేని పాలెం గ్రామానికి చెందిన గురిగింజకుంట చంద్రప్ప నాయుడు అను రైతు 2000 ఫిబ్రవరి 19 నెలలో సుండుపల్లె మండల కేంద్రంలోని సర్వే నెంబర్ 1588/1 నందు 15 సెంట్ల ప్రభుత్వ భూమిని గతంలో మంజూరు చేశారు. దీనిపై రైతు మీడియాకు తెలిపిన వివరాలు ప్రకారం 2018-19 సంవత్సరంలో వర్షాలు అధికంగా రావడంతో మా గ్రామం నుండి జీవనోపాధికి రాకపోకలకు ఇబ్బంది కలగడంతో అప్పటి జిల్లా స్థాయి అధికారులు వైన్ పాలెం, ఎరమనేని పాలెం గ్రామానికి చెందిన ఐదు మంది రైతులకు డిపారాన్ని మంజూరు చేశారన్నారు. నాకు ఆర్థిక పరిస్థితులు దృష్ట్యా మేము ఇల్లు నిర్మించుకోలేకపోయాం అన్నారు. డబ్బులు సమకూర్చుకుని 2 నెలల క్రితం పునాది వేసుకుని ఇంటి నిర్మాణం కొరకు కావలసిన రాయి, ఇసుక, సిమెంటును సమకూర్చుకోవడం జరిగిందన్నారు. గోయిలు తీసి పునాది వేసుకుంటుండగా చంద్రశేఖర్ రాజు, అతని అనుచరులు దౌర్జన్యంగా అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఎస్ఐకి, తహసీల్దార్కి ఫిర్యాదు చేశాం, కానీ తహసీల్దార్ చంద్రశేఖర్ రాజుకు వత్తాసు పలుకుతూ మా పునాది కట్టనీయకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బట్ మాకు తహసీల్దార్ అన్యాయం చేస్తున్నారని 12వ తేదీ శుక్రవారం రాత్రి 8:30కు సమయంలో నన్ను తహసీల్దార్ కార్యాలయానికి పిలిపించి నాపై దుర్భశాలడి, అసభ్య పదజాలంతో దూషించి నన్ను అవమానపరిచారని, పునాది జోలికి వెళితే నీపై కేసు నమోదు చేస్తానని, నీకు దిక్కున్న చోటుకు వెళ్లి చెప్పుకోమని భయభ్రాంతులకు గురిచేశారని, వరుసగా 4 రోజులు పండుగ సెలవులు అవడంతో మేము వేసిన పునాది పైకి దౌర్జన్యంగా వస్తున్నారని, వీరికి అధికారులు వత్తాసు పలుకుతున్నారు. నాకు న్యాయం జరగకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటానని, అందుకు పూర్తి బాధ్యత ఇన్ఛార్జ్ తహసీల్దార్దేనని బోరున విలపించారు.
ఎంఆర్ఓ, ఏఆర్ఓ పిల్లంపి, నీ స్థలం కాదు వాళ్ళది అని పట్టాగినే నువ్వు వాళ్ళది దొంగ పట్టా చేసుకొని, దొంగ సీలు తయారు చేసుకొని, నువ్వు దొంగ సంతకం పెట్టుకొని నీకు అటు చేసినాను ఎంఆర్ఓ. ఆ ఎంఆర్ఓకు ఉద్యోగం కాలేదా? ఎంఆర్ఓ ఎటు చేసినాను నీకు? నీ జైలు పోతావు, కేసు రాసిన జైలు పో. నేను కేసు రాసిన ఆల్రెడీ, జైలు పో.
సరే పోతలే సార్ అంటే, సరే ఖచ్చితంగా జైలు పోవాలి, ఖచ్చితంగా కేసు రాసినా పో నీకు, నువ్వు ఎట్ చేసినావు, దొంగతనం దొంగతనం చేసినావు, నువ్వు వయసులో నువ్వు దొంగతనం చేస్తావు, నువ్వు నీకు వయసులో దొంగతనం చేయాల్సిన అవసరం ఉండదు అంటే, సార్ మేమేం చేసినాం, మీ ఆఫీసులో మీరు చేశారంటే, మేము మా ఆఫీసులో కాదు మేమేం చెప్తాను, మీరు చేసుకొని దొంగ సీలు తయారు చేసినావు నువ్వు అని మాట్లాడింది. రాత్రి 8:30 వచ్చింది, పిల్లంపినారు, రాయలకాడ పిల్లంపినారు. రాత్రిపూట రాత్రి 8:30 పిల్లంపి నన్ను భయభ్రాంతులు పిలిపి చేసినారు. భయపెట్టి నన్ను నువ్వు ఇంకా నీ కేసు పెట్టినా నువ్వు పో వెళ్ళిపో, ఇంకా నీకు కాదు వాళ్ళకి ఆస్తి, వాళ్ళ పట్టా నువ్వు చేసుకునే వాళ్ళ పట్టా ఉన్నది, వాళ్ళు సపోర్ట్ చేసి మాట్లాడి నువ్వు ఇంకా జైలు కట్టిన 10 రోజులు జైల్లో ఉండాలి, నువ్వు బెయిల్ తెచ్చుకోపో అని మాట్లాడినారు రాత్రి. ఆ మాటని రాత్రి మాటని మేము రాళ్ళు తోలుకొని గుణాలు చేసుకుంటే పొద్దున్నే వాళ్ళకు మీరు చేసుకోకుండా అని వాళ్ళు చెప్పి వాళ్ళు పని చేస్తున్నారు. మా వాళ్ళకి మాకు రాత్రి అటు చెప్పినారు జైలు పోతామని చెప్పారు, పొద్దున్నే వాళ్ళు పని చేపిస్తున్నారు. ఈ పట్ట 2018, 19 వర్షాలు వచ్చినప్పుడు మాకు ఏటికి అవ్వకుండా ఏటికి పక్క మాకు చదువు లేదంటే పిల్లలు చదువు లేదంటే సుండపల్లి అయినా తను చూపిస్తాము అని చెప్పి సుండపల్లి చూపించారు. మాకు 5 మందికి చూపించారు. 5 మంది చూపించి ఇండ్లు కట్టుకోలేక మా భేద పరిస్థితుల్లో ఉండి ఇండ్లు కట్టుకోలేకుంటే డబ్బు చూసుకొని కట్టుకున్నాం అనుకుంటే అందు లోపల 2 నెలల కింద డబ్బు చూసుకొని కట్టుకున్నాం అనుకుంటే మళ్ళీ గుణాలు తీసినాక మళ్ళీ ఇప్పుడు మాకు అడ్డుపడి ఇన్ని రోజులు మీకు ఉండాలి ఉండాలి అని ఇప్పుడు రాత్రి మటుకు 8:30 బిల్లంపి నీకు లేదు, వాళ్ళకి పట్టా వాళ్ళకి వేడి చేసుకున్నావు, దొంగ పట్టా చేసుకున్నావు, నువ్వు దొంగ సీలు తయారు చేసుకున్నావు అని చెప్పి రాత్రి ఎంఆర్ఓ రాత్రిలో పిలిపించి చెప్పుకోలేదంగా నోటి దుర్భాషలాడినాడు, తిట్టినాడు. రాత్రి జరగకపోతే నేను చనిపోయేదానికి సిద్ధంగా ఉన్నావు, నాకు న్యాయం జరగకపోతే దీని బాధ్యత తాయిదారి బాధ్యత.